మనం ఆ రూట్లో వెళ్ళిపోయినా కూడా, మనం రూట్ పాస్ అయిపోయిన తర్వాత కూడా ఆ స్మెల్ అక్కడ ఉంటుంది. యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను అన్నాను కదా, మీరంతా ఆ వీడియో చూసి వచ్చారా? అయితే మరి మన దగ్గర ఉన్న లిస్ట్ చూసుకోండి. ఆ వీడియోలో నేను రెండు చెప్పాను. ఒకటి లెవెండర్ చెప్పాను, లైట్ స్మెల్. అలాగే ఊద్ చెప్పాను, స్ట్రాంగ్ రైహాన్ ఊద్, చాలా బాగుంటుంది స్మెల్, ఒక్కసారి యూజ్ చేస్తే వదలరు. బాగా స్ట్రాంగ్ స్మెల్ ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళకి చాలా బాగుంటుంది. అలాగే పైనాపిల్ స్మెల్ వచ్చింది మన దగ్గర. పైనాపిల్ ఎంతమంది అయితే పైనాపిల్ స్మెల్ ఇష్టపడతారో తినడానికి అందరికీ నచ్చుతుంది, కానీ ఆ వాసనని కూడా ఎవరైతే ఇష్టపడతారో అది మన దగ్గర అవైలబుల్గా ఉంది పీపీ అనే పేరుతో. ఆర్డర్ కావాలంటే వాట్సాప్లో హాయ్ పెట్టండి. మీరు స్టోర్కి రావాలంటే పీపీ అని అడగండి. అలాగే జాన్సన్ మీరు చూసింది బిస్కెట్ ఫ్లేవర్. బిస్కెట్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సేమ్ బిస్కెట్ స్మెల్లే వస్తుంది. లాంగ్ లాస్టింగ్ కూడా చాలా ఎక్కువసేపు ఉంటుంది. అలాగే మ్యాగ్నెట్, యారో మ్యాగ్నెట్ అని ఏదైతే అంటారో మనది బాక్స్ ఐటమ్ కాదు, మనది లూజ్ ఐటమ్ ఉంటుంది. మంచి క్వాలిటీ ఉంటుంది. ఎక్కువ సేపు లాంగ్ లాస్టింగ్ ఉండకపోవచ్చు, కానీ చాలా స్మెల్ మాత్రం మైల్డ్గా బాగుంటుంది. అలాగే చాక్లెట్, ఇది అందరికీ తెలిసిందే, మన స్టోర్లో ఎప్పటి నుంచో కూడా ఉంది. చాక్లెట్ కూడా చాలా బాగుంటుంది ఫర్ చాక్లెట్ లవర్స్. ఎఫ్డి, ఇది మన రెగ్యులర్ ఐటమ్. ఎఫ్డి చాలా రిపీట్ కస్టమర్లు వస్తూ ఉంటారు ఎఫ్డి అనే ఒక అత్తరికి. Centre fresh, centre fresh smell కూడా ఉంది ఉంది కదా. మనం సెంటర్ ఫ్రెష్ మామూలుగా స్మెల్ మన దగ్గర రెడీగా ఉంది సిఎఫ్ అనే పేరుతో. ఎవరైనా కావాలి అని అనుకుంటే ఒక్కసారి ట్రై చేయండి. అలాగే blue musk, cool water smell ఏదైతే ఉందో సేమ్ అదే స్మెల్లో ఉంటుంది బ్లూ మస్క్. అలాగే ఎఫ్జి ఏదైతే ఫిగో బ్లాక్ అని వాడుతూ ఉంటారో, బాడీ స్ప్రే వాడుతూ ఉంటారు కదా, సేమ్ స్మెల్ ఎఫ్జి ఉంటుంది. ఓపిఎం, ఓపెన్ మైండ్ అని ఒక స్మెల్ ఉంది. ఇది ఎలాగంటే అత్తర్ స్మెల్ లాగా అనిపించదు, అవ్వడానికి అత్తరే కానీ అత్తర్ స్మెల్ లా అనిపించదు, సెంట్ స్మెల్ లా ఉంటుంది. ఇంకా జాస్మిన్ మీ అందరికీ తెలిసిందే. ఇంకొకటి స్పెషల్ ఏంటంటే బ్రూట్ మస్క్. ఈ బ్రూట్ మస్క్ కూడా బాగా స్పెషల్ స్మెల్ లా ఉంటుంది. నాకు అలాగ అనిపించింది అంటే లవంగం స్మెల్ లా అనిపించింది నాకైతే. చాలా మంది వాడుతూ ఉంటారు, సేమ్ స్మెల్ అలాగే ఉంటుంది. కస్తూరిలో రెండు ఉన్నాయి మన దగ్గర. ఒకటి లైట్ ఉంటుంది, రెండోది హార్డ్ ఉంటుంది. అలాగే స్పార్క్ అని ఒకటి ఉంది, చాలా లైట్ స్మెల్, యూనిక్ స్మెల్ ఉంటుంది స్పార్క్. అలాగే మజ్మా నైంటీ సిక్స్ ఉంది, డాన్ ఉంది, శాండిల్ ఉంది. ఈ శాండిల్ స్మెల్ ఎలాంటిది అంటే మనం ఆ రూట్లో వెళ్ళిపోయినా కూడా, మనం రూట్ పాస్ అయిపోయిన తర్వాత కూడా ఆ స్మెల్ అక్కడ ఉంటుంది. వాళ్ళు అనుకుంటారు అనమాట, ఆహా ఫలానా అత్తరు రాసుకున్న వ్యక్తి ఇటు వెళ్ళారు అని. కావాలి ఆర్డర్ రూపంలో అంటే వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. లేదు మన స్టోర్కి వచ్చి ట్రై చేసే వాళ్ళమైతే ఒకసారి అన్ని స్మెల్స్ చూసి మీకు నచ్చిన స్మెల్ తీసుకెళ్తారు. కానీ నేను వీడియో చేస్తుంటే రోడ్డు మీద అలాగే చూస్తున్నారు, నాకు సిగ్గేస్తుంది, అందుకే వీడియో ఆపేస్తున్నాను.